ఉధృతంగా macherla, చంద్రవంక, వెల్దుర్తి మండలం రచ్చమాలపాడు గ్రామ సమీపంలోని వాగు ప్రవాహం. palnadu జిల్లా macherla పట్టణంలోని జమ్మలమడక దారిలో చంద్రవంక, వెల్దుర్తి మండలం రచ్చమాలపాడు గ్రామ సమీపంలోని వాగు మరొకసారి ఉధృతంగా పట్టణంలో వర్షపాతం తక్కువగా ఉన్నప్పటికీ దుర్గి, వెల్దుర్తి మండలాలలోని కొండలపై కురిసిన వర్ష ప్రభావంతో చంద్రవంక వాగు, రచ్చమాలపాడు గ్రామ సమీపంలోని వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. జమ్మలమడక దారిలో చంద్రవంక వాగు చప్టాపై నుండి వరద నీరు ప్రవహిస్తుంది. అధికారులు జేసీబీ సహాయంతో అడ్డుగా ఉన్న ముళ్ల పొదలను తొలగించి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. జమ్మలమడక, లింగాపురం దారిలో రాకపోకలకు, రచ్చమాలపాడు, శ్రీరాంపురం తండా గ్రామాలకు వెళ్లేందుకు అంతరాయం ఏర్పడింది. అటుగా ఎవరిని వెళ్లనీయకుండా పోలీసులు సిబ్బంది హెచ్చరికలు జారీ చేశారు.
ఫోన్ చేసి నాకు ఫోన్ పోట్లా.
అరే వీడియో చేద్దాం బాబా, పంపిద్దాం, మాట్లాడరా.
ఎవరు? ఒరే బండి సైడ్ని పెట్టు రారా. దాని ఎక్కుతాడు ఇప్పుడు నేను ఆంచేకి వచ్చింది.
మొన్న అయితే చెట్లు లేవు, చెట్లు ఉత్తి చెట్లు ఉంటేనే పోయినా. హాయ్ పోండ్రా, నేనన్నా మీ అన్నదమ్ములు బాబోతే చెరువు తిని రెండు బైకులు వదిలిపెట్టి వస్తానన్నా.
మరి ఇంకా ఎంతలా కొడక వాడు పోయి నీడు పోయి నేను పోరు కొడక.
నేను మేము పోం, మీరందరూ పోవాలా, మేము పోం.
బావద్దులే.
ఎక్సలేటర్ వదిలిపెట్టకుండా ఉంటే చాలు. ఫస్ట్ గేర్లు వేసి ఎక్సలేటర్ సౌకు వేసి వదిలి సౌకేసి చాలు. గుంత అనేది ఎక్కలేదు పోదు.
ఏ మీ కిట్టైనా మోసం చేస్తా నేను. వాడు మడిసే రాడు, వాడు మడి బండి రాని ఎక్కడ. ఏయ్ అవి తాళం వేసిరా నీ అమ్మ బండి పని అడిగిపోయింది బండి అడిగి
సౌకేసి కొట్టు.
పెట్రోల్ అయిపోయింది, ముగ్గురం పోదాం.
ఇదేంద్రో ఇదే ఇక్కడ బుడ్డు గుడు గుడు పట్టదు.
నీ పెట్రోల్ తగలబడ బండి ఆకుండా ఉంటుందిరా.
కాదు
అసలు అయిపోద్ది. నీ అమ్మ ఎంత లావు పెట్రోల్ కూడా అయిపోద్ది అంటారు. ఏం మనుషులు ఓ ఇటు గుంతలో పోయారు.
పోను పోను అంటాడు. అన్నాడు ఎలా కూర్చొని పోను పోను అంటాడు. ఏం కాదులే,
పెరిగి పెరగలు తగ్గింది తగ్గింది తగ్గింది. మేము వచ్చి ఇక్కడ ఇసుక పెట్టి మళ్ళీ మండాది పోయిన కట్ట తీస్తుందని మళ్ళీ మండాది పోతే ఆడ కూడా ఏం లేవు. ఇలా సంపట్లో కబురు చేస్తున్నా ఈ బండి రాపోతాను నేను.
వాడికేం పని అబ్బాయి బస్సు వాడికి.
వాడికి అంత మోసరంగా రావాలంట.